Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. క్రోధీనామ సంవత్సరం అక్టోబర్ మాసము ఆశ్వజ మాసంలో చెందినటువంటిది. ఈ యొక్క మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్టయితే ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే వీరికి వక్రిగతైనటువంటి శని వీక్షణ ద్వితీయ స్థానమందు, చతుర్థమందు రాహు సంచారము, గురువు వక్రగతైనటువంటి గురువు పంచమ స్థాన సంచార వీక్షణ, అట్లనే అష్టమంలో కుజుడు, ఈ యొక్క దశమంలో రవి బుధ కేతువులు, పదిహేడవ తారీఖు నుంచి రవి ఏకాదశంలో సంచారము, బుధుడు ఏకాదశంలో సంచారము, అట్లాగే శుక్రుడు పన్నెండులో సంచారము. ధనుసు రాశి వారికి చూసినట్టయితే కొంతవరకు న్యాయ పోరాటం చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా లాభదాయకంగా ఉంటుంది ఈ మాసము. వాళ్ళు తత్తరపాటు పడుతూ కొన్ని ఇబ్బందులు పాలైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకంతా కూడా చాలా ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ మాసం నుంచి వాళ్ళకు కొంత ధైర్యం అనేది ఏర్పడుతుంది ప్రతి విషయంలోనూ కూడా. శని వక్రగమనం ద్వితీయ దృష్టి మీద ఉన్నా కూడా ధన ఆగమనం అనేది ఉంటుంది. పంచమ వీక్షణ అయినటువంటి గురువు వక్రగతి వల్ల కూడా కొంత ధన ధనమని కూడా పేరు కానీ ప్రఖ్యాతులు కానీ మళ్ళీ పేరు పొందే అవకాశం ఉంటుంది. అట్లాగే శుభకార్యాచరణ, గౌరవ మర్యాదలు ఎక్కడికి వెళ్ళినా మీకు ఆ విధంగానే పొందుతారు. చతుర్థంలో రాహు సంచారం వల్ల కొంత సుఖస్థానం అనేది ఏదైతే ఉంటుందో, ఇండ్లు కావచ్చు బయట కావచ్చు, ఎక్కడైతే సుఖపడేటువంటి యోచన ఏదైతే ఉందో ఇంట్లో మాత్రం మీకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని చెప్పాలి. బంధువుల వారు కానీ మీ ఇంటి మీ యొక్క చుట్టూరున్న కోటర్లో కానీ కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అష్టమ స్థానంలో కుజుడు సంచారం వల్ల రక్త సంబంధించి కానీ వాహన ప్రమాదాలు కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రయాణించడం మంచిది. ఎటు వెళ్ళినా సులువైన మార్గాన్ని ఎంచుకోవటము, కొంత సమయభావన ఉన్నా కూడా. అట్లాగే శస్త్రాలతో అస్త్రాలతో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎప్పుడో తగిలిన దెబ్బలు, యాక్సిడెంట్ కానీ అవన్నీ కూడా తిరిగి మళ్ళీ పురికిపుచ్చుకొని కొంతవరకు నొప్పులుగా బాధపడే అవకాశం ఉంటుంది. రవి బుధులు దశమ స్థానంలో ఉండటం వల్ల బుద్ధిబలంతో వృత్తిరీత్యా కొన్ని మార్పులు అనేవి గోచరిస్తున్నాయి. ఆ మార్పుల వల్ల కొంతవరకు లాభించే అవకాశం ఉంటుంది. బుధుడు కూడా ఏకాదశంలో సంచారం వల్ల బుద్ధిబల ప్రదర్శనతో మిమ్మల్ని మెచ్చుకునేవారు అవకాశం ఉంటుంది. కేతువు కూడా దశమ స్థానంలో ఉండటం వల్ల కొంత మార్పులు చేర్పులు చేస్తారు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవహారాల్లో కానీ. శుక్రుడు పన్నెండులో ఉండడం వల్ల శుభకార్యాచరణకై కొంత డబ్బులు వెచ్చించే అవకాశం ఉంటుంది. ఇవాళ మనం పెడుతున్నాము ఇన్వెస్ట్మెంట్ అంటే మళ్ళీ ఉత్తరోత్తర మళ్ళీ మనకు వస్తాయి అని ఒక ఆలోచనతో గట్టిగా నమ్మకంతో పెడతారు. ఖచ్చితంగా అలానే జరుగుతుంది. మొత్తం మీద ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క అక్టోబర్ పరిస్థితి చూస్తే మాస ఫలితాల్లో స్త్రీ పురుషాదులకి అత్యధికమైన లో యోగదాయకమైనటువంటి సమయంగా గోచరిస్తుంది. కాబట్టి ఇంతవరకు మీకు దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా మంచి సత్ఫలితాలు పొందుతారు. తొంభై శాతం మంచి పనులను ఆక్రమించి తొంభై శాతం ఈ యొక్క మంచి పనులు చేసి బయటపడే అవకాశం ఉంటుంది. పది శాతం మాత్రం ఎందుకు కాదు అనంటే మీ ఇంట్లో కుటుంబంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కానీ, మీ చుట్టూ ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల కానీ కొంత హాని తలపడే అవకాశం ఉంది. కాబట్టి ఆ పది శాతం జాగ్రత్తగా ఉండడం మంచిది. తొంభై శాతం బాగుంది ధనుసు రాశి వారికి. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారు ఇంకా మరుగైన ఫలితాలు పొందటానికి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము, సుబ్రహ్మణ్యారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. అట్లాగే రవి సాదిత్య హృదయ పారణం చేయటం వల్ల ప్రభుత్వంతో ఉండేటువంటి వివాదాలు కానీ, ప్రభుత్వోద్యోగంలో చేసే అధికారులు కానీ మెండుగా పనిచేసి మన్నలు పొందే అవకాశం ఉంటుంది. ప్రభుత్వంతో పనులు ఆగిపోతే కనుక అవి సానుకూల స్పందన కలగటానికి ఆతిథ్య హృదయ పారణం చేయటం, అరుణ పారణం చేసుకోవటం త్రిచ విధానంగా మనస్సంకల్ప నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా పని నెరవేరుతుంది. ఈ విధంగా ధనుస్సు రాశి వారికి అక్టోబర్ మాసంలో తొంభై శాతం మంచి ఫలితాలు, పది శాతం అశుభ ఫలితాలతో ముందుకు సాగుతున్నారు. కాబట్టి ఈ విధంగా పై చెప్పిన విధంగా చేసుకున్నట్లయితే శుభం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః.
క్రోధీనామ సంవత్సరము అక్టోబర్ మాసం ఆశ్వజ మాసము. తులారాశి వారి యొక్క స్థితి చూసినట్టయితే తులారాశి యొక్క చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, పురుష నక్షత్రం ఒకటి రెండు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. తులారాశికి సంబంధించినటువంటి తులారాశి సంచారం చూసినట్టయితే తులారాశికి పన్నెండులో రవి, బుధ, కేతు, పదిహేడవ తారీఖు నుంచి రవి జన్మస్థ సంచారము, బుధుడు పదవ తారీఖు నుంచి సంచారము, అట్లానే కేతు పన్నెండులో సంచారము, అట్లానే శుక్రుడు ఒకటి నుంచి రెండులో సంచారము, శని వక్రగతైనటువంటి చతుర్థంలో సంచారము, అట్లాగే వీక్షణ వల్ల రాహు ఆరులో సంచారము, గురు వక్రీకరించినటువంటి గురువు వీక్షణ వల్ల సప్తమ స్థాన సంచారము వీక్షణ, అట్లాగే ఈ యొక్క కుజుడు అష్టమ స్థానం నుంచి భాగ్య స్థాన సంచారము, చంద్రుడు సప్తమ స్థానం వందు జన్మ నుంచి సప్తమ స్థాన సంచారం జరుగుతుంది అక్టోబర్ మాసంలో. పూర్తిగా అక్టోబర్ మాసంలో చంద్రుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా తులారాశి మీద ఉంది. అట్లాగే రవి జన్మస్థంలో ఉండటం వల్ల చికాకులు, చింత, కాస్త ఉబ్బరంగా ఉండటం, శరీరంలో కొంత ఇబ్బంది కలగటము, అధికమైన ఉష్ణం కలగటం అనేది జరుగుతుంది. కాబట్టి సకాలంలో భోజనం చేయటం అనేది మీరు చెప్పదగిన సూచన తులారాశికి. అట్లానే ఈ యొక్క జన్మస్థ బుధుడు ఉండడం వల్ల కొంత బుద్ధిమాంద్యత అనేది ఎరిగిన వారి ఉంటారు. అప్పటి వరకు లెక్క చేసుకోకుండా జ్ఞానం అనేది జ్ఞాపక శక్తి విపరీతంగా ఉండి ఒక్కసారిగా మర్చిపోవటం, చెప్పిందని మళ్ళీ ఈ విధంగా తులారాశి వారికి కొంత ఇబ్బందులు కలుగజేసే అవకాశం ఉంది ఈ మాసంలో. అట్లాగే పన్నెండులో కేతు సంచారం వల్ల జ్ఞానము అనేటువంటిది సిద్ధించి కొంత భక్తి భావన, సజ్జన సాంగత్యానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే శుక్రుడు ద్వితీయ స్థాన సంచారం వల్ల కొంతవరకు ధనానికి సంబంధించి కానీ కుటుంబంలో కానీ కొంత వ్యతిరేకమైనటువంటి ఇబ్బందులు కలగజేసే అవకాశం ఉంటుంది. ధనాదాయం బాగుండినా అన్నీ బాగున్నా అన్నట్లో సరైనట్టుగా కొంత ధనాదాయం ఉన్నా కూడా కొంత కుటుంబంలో ఇబ్బందులు అనేటివి గోచరిస్తున్నాయి. అట్లాగే శని వక్రగతి చతుర్థ స్థానం అర్ధాష్టమంలో వీక్షణ వల్ల కొంత అనారోగ్యం అనే సూచనగా చెప్పడం జరుగుతుంది. కాలయాపనలో కొంతవరకు జరుగుతుంది కార్యక్రమాల్లో కూడా.
తండ్రికి కొంత సంబంధించి అనారోగ్యంగా సూచనగా ఉంది. అట్లాగే అర్ధ అష్టమ శని సంచారం వల్ల దీర్ఘకాలికంగా ఆగిన పనులు ఏవైతే ఉన్నాయో కొంత నడకలో వచ్చేటువంటి సమయం ఏర్పడింది. అంటే దానికి ఒక మార్గం అనేది సూచితంగా కనబడుతుంది, సరైన రీతిలో దానికి సమస్య పరిష్కారం కావటానికి. అట్లాగే రాహువు వీరికి ఆరులో సంచారం, శత్రు రుణోగాదులు ఏవైతే ఉన్నాయో కార్యాన్ని జయం సాధిస్తారు ఎక్కడైనా కానీ. రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో కొంతకాలం రుణం చేసే అవకాశం ఉంటుంది కొన్నిటి వాటి కోసం అని చెప్పి. అట్లానే రోగము చేసినట్టయితే ఎప్పుడో ఏదైనా వ్యాధి ప్రబలితే అది మళ్ళీ కొంతవరకు ప్రబలే అవకాశం కొంతవరకు ఉంది. మళ్ళీ అది సహజీవనంగా అంటే మళ్ళీ అది తనకు తానే ఆ యొక్క వ్యాధి కూడా తొందరలో తగ్గే అవకాశం ఉంటుంది. గురువు వక్రగతి సప్తమ స్థానంలో ఉండటం వల్ల గురుబలం కొంత వీక్షణ వల్ల పొందటం జరుగుతుంది. కాబట్టి న్యాయస్థానాదుల్లో ప్రతి విషయాన్ని కానీ న్యాయస్థానం కానీ ఇతరత్రా కొన్ని పనులు బయటలా కానీ మీకు న్యాయాన్ని చేకూర్చే విధానంగా ధర్మంగా ఉంటాయి. అట్లానే మీకు మీకు అనుకూలంగా కొంత సంభాషణ చాతుర్యము అవన్నీ కూడా బయట బాగా తోడ్పడతాయి. మిమ్మల్ని గౌరవించేటువంటి వారి సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. అట్లానే కుజుడు మీకు ఈ యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల నీచ స్థితిలో గట్టిగా మాట్లాడితే ఏ పనైనా సాధించేస్తాం కానీ మృదువుగా మాట్లాడితే ఏ పని జరగటం లేదు అని కొంతవరకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి కుజుడి యొక్క అనుగ్రహం లేకపోవటం వల్ల సంభాషణ చాతుర్యం ఎంత ఉన్నా వృత్తిరీత్యా కొన్ని ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క క్షేత్ర దర్శనం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఉపాసనా ధ్యానాన్ని చేస్తే చాలా మంచిది. అట్లాగే వీరికి జన్మస్థ రవి సంచారం వల్ల సూర్యనారాయణ స్వామి అనుగ్రహం పొందడానికి కానీ, సూర్య నమస్కారాలు కానీ, ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం కానీ, విష్ణు సహస్రనామ పారాయణం వినటం కానీ చేస్తే బుద్ధి కుసరతో ఎరంగి ఆరోగ్యం కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ మీకు జరిగేటువంటి న్యాయ పరిణామాలు ఎక్కడైనా కానీ జ్ఞానమును సంపాదించి తదనుగుణంగా ముందుకు వెళ్తారని చెప్పి గోచరిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి జ్ఞానం సంపాదించడానికి కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వల్ల ఈ ప్రతికూల వాతావరణం నుంచి బయటపడతారు. అట్లాగే వ్యాపార రంగంలో ఉండేటువంటి వారు కొంత ఆలోచించి ఆచితూచి వ్యవహరించడం మంచిది. సమయం కొంత ఇబ్బందికరంగా ఉంది కాబట్టి కొంత సమయం పాటించడం మంచిది. మొత్తం మీద కన్యారాశి స్త్రీ పురుషాదులకి కొంత వ్యతిరేకమైన పవనాలు ఉన్నాయి కాబట్టి, అనుకూలమైనటువంటి దిశలో కూడా కొన్ని మార్పులు ఉన్నాయి కాబట్టి యాభై శాతం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మిగతా పై పై యొక్క యాభై శాతం అనుకూలం పొందడానికి కానీ సూర్యారాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. కాబట్టి ఎక్కడైనా కానీ ఏదో క్రతువులో పాల్గొని పూజాధికాల్లో స్వామివారి అనుగ్రహాన్ని కూడా పొంది ఇంకా మంచి ఫలితాలు పొందవచ్చును. శ్రీమాత్రే నమః.